ఇప్పుడు ఆడవాళ్ళు శివలింగాన్ని తగలకూడదు అని అంటున్నారు కదా గురువు గారు అంటే చెప్పారు ఎందుకు తగలకూడదు కూడా క్లియర్ గా చెప్పారు కానీ ఆడవాళ్ళు ఒకవేళ శివలింగాన్ని ముట్టాలి అంటే ఎలాంటి శివలింగా తగలొచ్చు అంటారు చాలా మంచి ప్రశ్న గురుగారు ఇందాక మనం అనుకున్న ద్వాదశ జ్యోతిర్లింగాలు అనుకున్నాం అవును జ్యోతిర్లింగాలు ఎట్లా ఆవిర్భించినాయంటే లింగవద్భోగ కాలంలో మహాశివరాత్రి రోజున భూమి మీద కాలు పెట్టాడు అనుకున్నాం మనం అవును ఆ కాలు పెట్టిన స్థానాలే ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే మిగతా అన్ని ఎట్లా వచ్చినాయి అంటే ఎవరో మానవ మానవుడు ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయాలునా మీ ఇంటి పక్కన శివాలయం ఉందనుకోండి ఎవరో మీ నాయనో మీ తాతో ఎవరో ఇంటి వాళ్ళు ఎవరో ప్రతిష్ట చేస్తారు కానీ జ్యోతిర్లింగాలు మాత్రం వాటంతా అవే ఆకాశం నుంచి భూమి మీదకి ఏర్పడ్డాయి అంటే శివుడే ప్రతిష్ట తిప్పించాడు భూమి మీదకి అవి తాకవచ్చు వాటికి దోషం లేదు అవి తాకవచ్చు మానవ ప్రతిష్ట కాదు కాబట్టి శివుడు ప్రసాదించిన లింగాలు కాబట్టి అవి తాకితే దోషం లేదు మనం శ్రీశైలం పోతాం అవునా శ్రీశైలం అందరం తాకుతున్నాం ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆచారం అది మరి గురువు మరి ఇక్కడ లింగం అక్కడ లింగం ఎందుకు తాగాలి అంటే దీనికి ఉన్న తేడా అదే జ్యోతిర్లింగం జ్యోతిర్లింగానికి దోషం లేదు పైగా మిగతా జ్యోతిర్లింగాల ఆచారం వేరు శ్రీశైలంలో ఉన్నటువంటి ఆచారం వేరు అవునా శ్రీశైలంలో విశేషం ఏంటంటే మనం స్నానం చేయకుండా ఎంత దూరం నుంచి ప్రయాణం చేసినా మరి కాలకృత్యాలు చేసుకోకుండా అవునా బాత్రూమ్కి వెళ్ళినా వాష్రూమ్ వెళ్తే కూడా కాళ్ళు కడుక్కోకుండా పోయి శివుణ్ణి తాకాలని శాస్త్రం అక్కడ శ్రీశైలంలో కాళ్ళు కడుక్కకుండా పోయి శివుని డైరెక్ట్ పోయి తాకాలి శివుణ్ణి అంటే ఏంటి దర్శనం ఉంటారు దర్శనం అంటే ఏంటంటే ఈ కిలోమీటర్ ప్రయాణించరండి మీరు తినండి తాగండి ఓకేనా భోజనం చేయండి యూరిన్కి వెళ్ళండి కాళ్ళు కడుక్కోకుండా సీదాపై దేవుణ్ణి తాకి దండం పెట్టాలి ఈ ఆచారం ఉంది దానే ధూళి దర్శనం అంటారు మరి ఏదే ఉన్న పోయి తాకి ఆచారం ఎక్కడన్నా ఎవరున్నా ఏ శాస్త్రం నుంచి అసలు లేదు శ్రీశైలంలో మాత్రం ఉంది నేను కూడా చాలా సార్లు చూసాను ఏంటి ఇలా వచ్చారు అని అంటే అది ధూళి దర్శనము అని చెప్పేసి చాలా విశేషం శ్రీశైలం అనుకున్న విశేషం మీకు జ్యోతిర్లింగాలు ఎక్కడా లేదు అంటే అసలు దాని ప్రత్యేకత ఏంటి దర్శనం ధూళి దర్శనం అంటే ఇప్పుడు తండ్రి ఉన్నాడు తండ్రి కొడుకు ఉన్నారండి తండ్రి ఎవరితో ఇట్లా మాట్లాడుతూ ఉంటాడు అవును పిల్లవాడు ఎక్కడో ఉద్యోగం చేస్తూ ఒక ఆరు నెలల తర్వాత తర్వాత చెప్పకుండా వస్తాడు ఓకే చెప్పకుండా స్నానం చేయకుండా ఏదో విడిచిన బట్టలతోనే తల దూక బట్టలతో వచ్చి వాటేసుకున్నాడు అనుకోండి తండ్రిని కొడుకు వచ్చి షటన్ సర్ప్రైజ్గా చిచిపోయేందుకు వచ్చారో తాగే అంటాడా తండ్రి అన్నాడు అసలు ఇది కూడా అంతే అంటే శ్రీశైలం మల్లన్న జగత పితరు ఉందే పార్వతి పరమేశ్వరం అని జగత్తు మొత్తానికి తండ్రి రూపంలో మల్లికార్జున స్వామి శ్రీశైలంలో వెలసి ఉన్నాడు అంటే నీకు ఏ కష్టం వచ్చినా నువ్వు శ్రీశైలంలో పోయిన గట్రా తాగి దండం పెడితే నువ్వు ఏదైతే భావంతో వెళతావో ఏదైతే కష్టంతో వెళతావో తండ్రి ఎట్టా స్వీకరిస్తాడో శ్రీశైల మల్లలో అట్లా స్వీకరిస్తాడు నువ్వు పోయి ధూళి దర్శనం చేసుకుని దండం పెడితే మరుక్షణం నీ నీ సమస్య మాయమైపోతుంది అంత అద్భుతమైన పవరు శ్రీశైల మల్లంలో ఉన్నది అటుకో తండ్రి కొడుకున్న సంబంధం శ్రీశైలంలో పరమేశ్వరుడు అక్కడ ఏర్పాటు చేశాడు అవునా శివుడికి మాత్రం ఇన్ని ఆచారాలు ఉన్నాయి శివుడికి మాత్రమే అర్ధరాత్రి మనం ఇందాక నుండి లంగ ఉద్భోగాలను అభిషేకం చేయాలి మరి మిగతా దేవతలకు బ్రహ్మ ముహూర్తంలో చేస్తాం అమ్మవారికి బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారు మూడు గంటలకు అర్చన చేస్తాం బ్రహ్మముహూర్తాలను ఎందుకు చేయాలి అంటే కొన్ని దివ్యమైన శక్తులు భూమండలం మీద కాలు పెడుతూ ఉంటాయి దేవతలు తిరుగుతూ ఉండే సంచరించే సమయం ముహూర్తంలో దేవతలు సంచరించే సమయం రాత్రి కాలం మొత్తం కూడా దేవతలు తిరిగే సమయం సూర్యోదయం తర్వాత మానవులు రాక్షసులు తిరిగే సమయం కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో చేయడం వల్ల మంచి మంచి ఫలితాలు వస్తాయి అందుకే బ్రహ్మ ముహూర్తంలో కూడా కార్తీక మాసం అంతా కూడా బ్రహ్మ ముహూర్తంలో దీపం వెలిగించుకుంటే చాలా మంచిది అని అంటారు ఆచరించోతి ఎవరైనా ఆడవాళ్ళు కూడా తాగవచ్చును జ్యోతిర్లింగాలు మిగతా ఇంకోలింగా దేవాలయాల్లో శివలింగాలు తాకకూడదు అదే బయట పెట్టిన లింగాలు తాకకూడదు అంటే ప్రతిష్ఠించిన లింగాలు తాకకూడదు తాకకూడదు అంటే ప్రతిష్ఠలో షోల్డర్ కళలు ఆవాహన చేస్తారు పదహారు రకాల కళలు ఆవాహన చేస్తారు గర్భాలయం ఎట్లా ఉంటుంది మీరు చూసారా లేదు గర్భాలయ నిర్మాణం ఎట్లా ఉంటుందంటే రాతి గోడలతో కడతారు చిన్న హోల్ కూడా ఉండదు మరి తలుపులకు కూడా హోల్ ఉండదు కొన్ని గోళ్లలో చూసారా లేదు తలుపులకు హోల్స్ ఉంటాయి బెల్స్ కడతారు దానికి దీనికి తేడా ఏంది కొన్ని దేవాలయాల్లో బయట శివలింగం పెడతారు తలుపులకు హోల్స్ ఉన్న తలుపులకి హోల్ లేకుండా ఉన్న గర్భాలయానికి బయట పెట్టే శివలింగానికి చాలా తేడా ఉంది గర్భాలయ ప్రతిష్ట వేరు ఆరామ ప్రతిష్ట వేరు వాయు ప్రతిష్ట వేరు ప్రతిష్టల్లో మూడు రకాలు గర్భాలయ ప్రతిష్ట అంటే హోల్స్ ఎటువంటి హోల్స్ లేనటువంటి గర్భాలయంలో పదహారు రకాల కళలను ఆవాహన చేస్తారు ఎప్పుడైతే పదహారు రకాల కళలను దేవుడికి ఆవాహన చేస్తారో ప్రతిష్ట సమయంలో కలిశం పెట్టి కలిశం నుంచి ఒక దారం వేసి డైరెక్ట్ శివలింగానికి సూత్రం వేస్తారు మన ధ్వజస్తంభం నుంచి సీదా తీసుకెళ్లి గర్భాలయంలో శివలింగానికి సూత్రం వేస్తారు కలిశంలో ఉన్న శక్తిని పదహారు రకాల కళల్ని లింగానికి ఆవాహన చేస్తారు ఎప్పుడైతే పదహారు రకాల కళలను ఆవాహన చేస్తారో ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా నియమ ఇష్టం లేకుండా లింగాన్ని తాకకూడదు ఈ అర్చకుడు కూడా చొక్కా వేసుకుని గర్భాలయంలో ప్రవేశం చేయకూడదు అర్చకుడు కూడా ఆ తాకకుండా గర్భాలయంలోకి వెళ్ళి శివుణ్ణి తాకకూడదు మహిళ అంటుతో కూడా అర్చకుడు కూడా లోపలికి పోయి తాకకూడదు ఒకవేళ తాగినట్లయితే అక్కడ శక్తి వెళ్ళిపోతుంది ఎప్పుడైతే శక్తి వెళ్ళిపోయిందో నువ్వు దండం పెడితే అప్పటిదాకా పని అవునా మన బయట నుంచి గంట కొట్టి స్వామి దండం పెట్టుకుని అర్చకుడి అర్చన అభిషేకం చేసిన కొన్ని దేవాలయాలు చూడండి చాలా పవర్ఫుల్ అండి అభిషేకం చేస్తే మా పని అయిపోయింది అనుకుంటాం ఎందుకు వస్తుంది ఆ శక్తి అంటే ఈ శక్తిని ఎప్పుడైతే కాపాడతామో ఆ దైవశక్తి లోపల నిక్షిప్తమే ఉండటం వల్ల వేద మంత్రాలు గర్భాలయంలో మంత్రం చెప్తుంటే వైబ్రేషన్ తో బయటకు వస్తుంది మంత్రం వచ్చి ఎక్కడి దాకా వెళుతుంది గర్భాలయం నుంచి మండపం నుంచి ధ్వజస్తంభం నుంచి గాలిగోపురం వరకు వెళుతుంది ఆ వైబ్రేషన్ ఏదైతే ఉంటుందో దైవశక్తితో నీకు పనులు అవుతాయి ఎప్పుడైతే ఈ యొక్క ఆచారం పాటించకుండా వదిలిపెట్టి అందరం పోయి దేవుడి తాగుతామో ఆ వైబ్రేషన్ ఆ శక్తి ఉండదు ఎప్పుడైతే శక్తి లేదో నువ్వు అనుకున్న పని కాదు ఎప్పుడైతే ఆచారం పాటిస్తామో మనం అనుకున్న పనులు కోరికలు నెరవేరుతాయి కాబట్టి దీనికి దానికి తేడా ఏంటంటే ఇటువంటి షోటో కళలు ఆవాహన చేసే చూడ తాకకూడదు బయట శివలింగాలు కొన్ని ఉంటాయి ఊరికి లింగం పెట్టి ఓపెన్ లో ఉంటాయి చూడండి అవి తాకవచ్చు వాటికి ఇవన్నీ కళలు ఆవాహన చేయరు అదే హోల్స్ ఉన్న దేవాలయం తలుపులు ఉంటాయి చూడండి వాడికి ఎనిమిది రకాల కళలు మాత్రమే ఆవాహం చేస్తారు ఓకే దాన్ని కూడా తాకవచ్చు దాన్ని కూడా తాకవచ్చు ఇవి డిఫరెన్సెస్ అన్నమాట ఓకే దీన్ని చూసుకొని మనం పాటించాలి ఓకే ఎందుకంటే ఇది మంచి విషయం కూడా చాలా మందికి ఇవి తెలియదు అన్ని లింగాలు ఒకటే అని చెప్పేసి కూడా వెళ్ళిపోయి తాకడం చేయడం అవన్నీ చేస్తూ ఉంటారు అంటే ఏ లింగాలు తాగవచ్చు ఏ లింగాలు తాకవద్దు అనేది కూడా క్లియర్ గా చెప్పారు అందుకు ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము